హలో హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దునైతే చేనులోకి వచ్చినా మరి నిన్న వర్షం కూడా పడ్డది రాత్రి. వర్షం రాత్రి బాగానే పడ్డది. ఇప్పుడు కూడా మరో మొగులైతే ఫుల్ ఉన్నది. ఏ పడుతుందా మళ్ళీ ఏం చేస్తుంది తెలియదు. ఇవాళ కూడా వర్షం చెప్తుంది. నిన్న డేలా పడతా అనుకున్నా కానీ నైట్ వచ్చేసింది. నైట్ ఎనిమిది గంటలకు అట్లా వర్షం మంచిగానే వచ్చింది. మక్కనైతే మర్ర తడిసింది. ఇలా హార్వెస్టర్ అతను వస్తా అనుండే, పచ్చి అయిపోయింది మొత్తం. అట్లా ఇప్పుడైతే మొగులు ఇట్లున్నది పొజిషన్ చూడొచ్చు. ఎట్లున్నది మొగులు మొత్తం ఎర్ర ఎర్రగా కలర్ కలర్స్ ఉన్నది. మర చేంజ్ కావచ్చు. ఇటు మొత్తం మొగులు ఫుల్ ఉన్నది. ఆకాశం మొత్తం మేఘావృతం అయినది. వర్షం వచ్చే అవకాశం మళ్ళీ ఉన్నది. ఏం చేస్తుంది తెలియదు, పడే పొజిషన్ అయితే ఉన్నది. ఇగో గడ్డి మీద మంచి ఎట్లా పడ్డది, మొత్తం ఫుల్ తెల్ల తెల్లగా అయిపోయింది. మా మిరప చెట్లు అయితే మంచిగా కాసినాయి ఫుల్. ఇప్పుడు తినటానికైతే ఫుల్ వెళ్తున్నాయి. ఓకే, మందులు అయితే ఏం స్ప్రే చేయలే, టోటల్ ఇక న్యాచురల్గానే కాస్తున్నాయి. ఇట్లా కాత ఫుల్ వచ్చేసింది, చెట్లన్నీ కాసినాయి. కొంచెం గడ్డి అవుతున్నది, గడ్డి అయిన టైం మీద తీసేస్తున్నాం. మంచి సైజు కూడా పెద్ద పెద్ద సైజు వచ్చినాయి మిర్చి. చెట్టు చిన్న ఉన్న సూపర్ కాసింది. ఒక వంద మొక్కలు పెట్టినాయి. వంద మొక్కలకి ఒక యాభై అరవై మొక్కలు ఉన్నాయి, మంచిగా కాస్తున్నాయి. ఎందుకంటే ఈ మక్క గడ్డి మందు కొట్టుట్లా గడ్డి చనిపోయి మర్ర డబుల్ అయింది. మన తీసుడు కాలే, కంటిన్యూ వర్షాలు ఉండడుకు పెరుక్కుంటా పోయింది. కంప్లీట్ తీసుడు కాలే. మర్ర మొన్న మొన్న తీసినాం, తీసిన సంది రెండుసార్లు గడ్డి తీసేసినాం. మంచిగా క్రాప్ మంచిగా వచ్చినాయి. ఒక వంకాయ చెట్టు ఉన్నది, ఇప్పుడు ఒక కాయ మంచిగా రెండు కాయలు ఉన్నాయి, తీసుకుపోదాం. ఇట్లున్నాయి వంకాయలు అయితే. మొన్న ఒక మూడు వెళ్ళినాయి, మంచిగా కాస్తున్నాయి. ఇవైతే తెంపిన ఇంటికి తీసుకెళ్తా. సూపర్ టేస్ట్ వస్తాయి. ఎందుకంటే మనం ఫర్టిలైజరు లైట్గా వాడుతున్నాం. పక్కనే మన ఎరువు ఉంటుంది. ఎండాకాలం మొత్తం ఎరువు చల్లి ఉంటుంది. దాంతో కాయలు నీట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా మంచిగా వస్తాయి. మందు అయితే ఏం కొట్టులేను. మందు కొట్టినామంటే కంపల్సరీ వంకాయ ఎక్కువ మందులు స్ప్రే చేసింది తింటే కూడా మనకు టేస్ట్ రాదు, అది తిన్నా కూడా వేస్ట్. ఇంచుమించు అయితే మనం వ్యవసాయం చేసేటోళ్ళం, ఆర్గానిక్గా తినడానికి ప్రయత్నం చేయాలి. ఏదో నేనే పండిస్తున్నా నేనే అంటే మనం ఫైజర్ మనమే తయారు చేసుకొని తిన్నట్టు అవుతుంది. తక్కువ మందులు స్ప్రే మనం మార్కెట్ తీసుకెళ్ళినా కూడా మనకు ఎక్కువ కాస్తాయని చూడకుండా కొద్దిగా ఆర్గానిక్గా చేస్తే తినే వాళ్ళకు కూడా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ టైం మన తట వచ్చి కొంటారు వాళ్ళు. అట్లా చూడండి ఒకసారి.